హాయ్ అండి, బుడ్డి పిల్లల కోసం అని చెప్పి కర్రలు అవన్నీ రెడీ చేసుకున్నామండి. కాకపోతే మా దగ్గర ఏంటంటే అవి కట్ చేయడానికి కూడా ఏమి లేవండి. ఒక రంపం లాంటిది తీసుకొనేసి అలాగే ఇక ఇంట్లో చాకు ఇట్లు పెట్టేసేసి కట్ చేసామండి. అలాగే కొంచెం ఇబ్బంది పడ్డాం. బాబుకి కూడా అలాంటి అలవాటు లేదు కదా. మాకు ఎవరిని వేరే వాళ్ళని కూడా అడిగాం కానీ మాకు ఎవరు ఇవ్వలేదండి ఇక్కడ. అంతగా నాకు తెలియదు కదా. ఈ తర్వాత వెళ్ళి చూస్తేనండి, అంటే ఫస్ట్ మేము నైటే వెళ్ళిందండి. నైట్ వెళ్ళినా కానీ మాకు కుదరలేదు. అక్కడ బాగా రాళ్ళు విపరీతంగా ఉన్నాయండి. ఇక మళ్ళీ పగలు వెళ్ళేసి చెక్ చేసామండి. ఇక 1 గంట ఆ టైంలో వెళ్ళి మేము. అక్కడ వాచ్మెన్ అంకుల్ కూడా ఉన్నారు కదా, అంకులే సహకరించారు కాస్త. ఇలా చెయ్యమ్మ, ఇలా చెయ్యని, ఇలా చేయండి అని చెప్పేసి బాబుతో చెప్పటం చేయటం అలా చేయించండి. ఎందుకంటే అక్కడ బాగా లోపలికంటే అన్నీ రాళ్లే ఉంది అక్కడ. అంటే ఏరియా వాళ్ళు ఎవరు తోలిచ్చారంట, అది అంతా రాయే అది. అంటే బాగా ఎండిపోయి ఉంది కదా, కాస్త వాటర్ పోసేసి దాన్ని అలాగే చెక్ చేసాం. అక్కడ ఏంటంటే బుడ్డిది వచ్చేసి సన్నీని ముద్దులాడుతుందని చెప్పేసి ఊరికి నా అంకుల్ అంటే అంకులే కదా దాన్ని చూసుకునే బుడ్డిదాన్ని, ఇక ఇలా గద్దిచ్చిండు మామూలుగా. ఇక బుడ్డిది పక్కకి వెళ్ళిపోయింది. ఏంటంటే పిల్లల దగ్గరికి వెళ్ళనివ్వట్లేదండి అసలుకి మనల్ని. కాస్త జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి ఎలాగో బుజ్జగిచ్చేసి పెట్టేశానండి నేను.
ఇట్లా పిల్లలు లోపల
పాలు అవి పోసేసేసి ఇంకా పట్ట అవన్నీ వేసేసి ఇబ్బంది ఏం లేదులేండి.
ఇక్కడ ఒకటైతే సెట్ అయిపోద్ది అంకుల్.
పక్క నుంచి కూడా గాలి కూడా వస్తూనే ఉంది.
ఇక్కడ మొత్తం సెట్టింగ్ మొత్తం ఫోటో నేను ఇందాక కూడా మరి తల్లి అక్కడున్న తీసాను నేను ఒక ఫోటో.
మీరందరూ ఇంత సపోర్ట్ చేయబట్టేనండి నేను ఇంతమందిని చూసుకోగలుగుతున్నా.
అంటే ఇక్కడ ఉంది ప్లేస్ అనేసి అట్ట పిల్లని ఇలా.
కానీ నాకైతే చాలా సంతోషంగానే ఉందండి.
ఆ?
ఎందుకంటే ఈ మాత్రమే నేను ఇలా పట్టాను చెక్ చేయగలిగానా అనిపించింది నాకు. గాలికైతే అసలు పడదులేండి, ఎటువంటి ఇబ్బంది ఉండదులేండి. గట్టిగానే కట్టి మేము ఆ కొసలతోనే కట్టేసామండి నీట్గా.